అందరికీ నమస్కారం. స్థిరాస్తి కొనుగోలు అమ్మకాల ప్రత్యేక లోకల్ యూట్యూబ్ ఛానల్ జల్దీ ప్రాపర్టీస్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ ఏరియా గొల్లపూడి శ్రీనివాస నగర్లోని పంటకాలవ రోడ్డుకి అతి దగ్గరలో ఉన్నటువంటి ట్రాన్స్ఫారం ఏరియా. ఈ ఏరియాలో 4 రోడ్ల కూడలికి అతి దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో నూతన గృహ సముదాయానికి శంకుస్థాపన జరిగి కట్టుబడికి సిద్ధంగా ఉన్న ఒక గ్రూప్ హౌస్ నిర్మాణాన్ని మీరు ఇప్పుడు చూస్తున్నారు. ఈ ఏరియా చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి బిల్డింగ్స్తోనూ, అపార్ట్మెంట్స్తోనూ మరియు గ్రూప్ హౌస్తోనూ నిర్మాణాలతో ఉండడాన్ని మీరు స్వయంగా చూడవచ్చు. ఇటువంటి క్లాస్ ఏరియాలో మీరు కూడా నివాసం ఉండాలంటే నిర్మాణంలో ఉన్న ఇండిపెండెంట్ టైపు 2BHK ఫ్లాట్ని మీరు ఇప్పుడే బుక్ చేసుకోండి. మీరు చూస్తున్నదే భూమి పూజ జరిగి నిర్మాణానికి సిద్ధంగా ఉన్నటువంటి 2BHK independent type group house. ఈ ప్రాజెక్టు మొత్తం కూడా తూర్పు ఫేసింగ్తో ఉండడం ఒక ప్రత్యేకించి గమనించదగిన విషయం. ఇందులో ప్రతి ఫ్లాటు కూడా 1300 SFTతో ఉండడం ఒక ప్రత్యేకమైన విషయం. అందువల్ల ప్రతి రూము కూడా ఎంతో స్పేషియస్గా ఉంటుంది. ఇందులో ప్రతి ఒక్క ఫ్లాట్కి కార్ పార్కింగ్ ఉంటుంది. అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంటుంది. ఇందులో ప్రతి ఫ్లాట్కి కూడా ఫుల్ సీలింగ్ వర్క్ మరియు ఫుల్ ఫర్నిచర్ వర్క్ చేయబడి ఉంటుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చూస్తున్న మీరు దయచేసి మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you. ఇందులో ప్లాట్ ఖరీదు వచ్చేసి కేవలం 45 లక్షలు మాత్రమే. రేటు మాట్లాడుకోవచ్చు. అన్డివైడెడ్ షేర్ కింద ప్రతి ఫ్లాట్కి 30 గజాలు రిజిస్ట్రేషన్ చేస్తారు. ఈ ప్లాట్ని బుక్ చేసుకున్న మీరు ముందుగా 10% కట్టాలి. 9 నెలల్లో మీకు కన్స్ట్రక్షన్ చేసి అప్పగిస్తారు. ఈ ప్రాజెక్టుని చూడాలన్నా మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. మీరు చూసిన ఈ ప్రాపర్టీలోని ఇన్ఫర్మేషన్ మీ సర్కిల్లో ఏ ఒక్కరికైనా ఉపయోగపడుతుంది కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you, thank you all.